విశ్వవిఖ్యాత నట సార్వభౌముడితో కలిసి నటించే అవకాశం అందరికీ రాదు. మరి కొందరు మాత్రమే అందుకు ఆద్యులయ్యారు. మరి ఎన్టీఆర్ తో కలిసి ఏ ఏ హీరోలు ఏ ఏ చిత్రాలు నటించారో ఈ వీడియోలో చూద్దాం. ఎన్టీఆర్ తో కృష్ణరాజు కలిసి కొన్ని చిత్రాలు చేశారు. మంచికి మారుపేరు, వాడే వీడు, బడిపంతులు, మనుషుల్లో దేవుడు ఇలా. ఇక హీరోగా ఎన్టీఆర్ తో మోహన్ బాబు మేజర్ చంద్రకాంత్ చేయగా సైడ్ క్యారెక్టర్లో కొండవీటి సింహం, సరదా రాముడు, సామ్రాట్ అశోక్ కొన్ని చిత్రాల్లో నటించారు. ఇక సాయి కుమార్ ఎన్టీఆర్ తో ఒకే ఒక చిత్రంలో నటించారు, అదే మేజర్ చంద్రకాంత్. ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే ఇతను తన తాతయ్య గారితో బ్రహ్మశ్రీ విశ్వామిత్ర చిత్రంలో చిన్న క్యారెక్టర్ను పోషించారు. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్ ఇతను ఎన్టీఆర్ తో కలిసి నటించిన ఒకే ఒక మల్టీ స్టార్ మూవీ టైగర్. ఇక నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ ఎన్టీఆర్ తో కలిసి నటించారు శ్రీనాథ కవి సార్వభౌమ. ఇక ఎన్టీఆర్ తో కలిసి నటించిన మరో హీరో అతని తనయుడు బాలకృష్ణ. రౌడీ రాముడు, కొంటి కృష్ణుడు, తాతమ్మ కల, సింహం నవ్వింది, దానవీర శూరకర్ణ ఇలా చాలా చిత్రాల్లో వీరు కలిసి నటించారు. ఇక ఎన్టీఆర్ తో కలిసి నటించిన మరో తనయుడు హరికృష్ణ. దానవీర శూరకర్ణ, శ్రీకృష్ణ అవతారం, తల్లా పెళ్ళామా అనే చిత్రాల్లో కలిసి నటించారు. ఇక మెగాస్టార్ చిరంజీవి విషయానికి వస్తే తిరిగిలేని మనిషి అనే చిత్రంలో ఎన్టీఆర్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే మంచు మనోజ్ ఇతను బాలనటుడిగా ఎన్టీఆర్ మేజర్ చంద్రకాంత్ చిత్రంలో నటించడం జరిగింది. ఇంకా సూపర్ స్టార్ కృష్ణ అయితే దేవుడు చేసిన మనుషులు అనే బ్లాక్ బస్టర్ చిత్రంలో కలిసి నటించడం జరిగింది. వయ్యారి భామలు వగలమారి భర్తల్లో ఎన్టీఆర్ తో సూపర్ స్టార్ కృష్ణ పోటీగా నటించి అలరించారు. అలాగే ఏఎన్ఆర్ మిస్సమ్మ, గుండమ్మ కథ, మాయా బజార్, రామకృష్ణుడు పలు చిత్రాల్లో ఎన్టీఆర్ కి సరితూగల హీరోగా నటించి ఆకట్టుకున్నారు. ఇక కాంతారావు ఇతను చిక్కడు దొరకడు, ఏకలవ్య, సతీ సావిత్రి, శ్రీ ఆంజనేయ యుద్ధం ఇలా పలు చిత్రాల్లో ఎన్టీఆర్ తో కలిసి నటించారు. ఇక అలనాటి మరో హీరో రామకృష్ణుడు అదృష్ట జాతకుడు, శ్రీరాముని పట్టాభిషేకం చిత్రాల్లో ఎన్టీఆర్ తో స్క్రీన్ చేసుకున్నారు. ఇక శోభన్ బాబు విషయానికి వస్తే చాలా చిత్రాలు చేశారు. నిండు హృదయాలు, వీరాభిమన్యు, ఆడపడుచులు, చిన్ననాటి స్నేహితులు ఇలా చాలా చిత్రాల్లో కలిసి నటించారు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.